సొంత ఇల్లు కట్టుకొని అందులో ఉంటే మనకు గౌరవం లభిస్తుందని ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ప్రవేశపెట్టిందని కలువాయి ఎంపీడీఓ గోవర్ధన్ చెప్పారు. కలువాయి గ్రామ సచివాలయంలో హౌసింగ్ శాఖ ఆధ్వర్యంలో మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇండ్ల నిర్మాణాలపై లబ్ధిదారులకు హౌసింగ్ ఏఈ మహేష్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రభుత్వం మంజూరు చేసిన ఇల్లు త్వరగా కట్టుకుని చేరుకోవాలని చెప్పారు. సొంత ఇల్లు కట్టుకుని అందులో ఉంటే మనకు గౌరవం లభిస్తుందని తెలిపారు.
తర్వాత స్లాబ్ లెవెల్ అని, రూఫ్ లెవెల్ అని.
అవి ఏంటంటే మీరు ఇల్లు కావాలంటే డబ్బులు పడ్డాయా? అది ఒకసారి అన్న అట్టెళ్ళండి, పైకి అయిపోయింది కదా.
మన ఇల్లు మన గౌరవం ఎందుకన్నారంటే, మన సొంత ఇల్లు ఉంటే మన గౌరవం మంది, అంతేనా? మన ఇల్లు మనం కట్టుకొని మన సొంత ఇంట్లో మనం ఉంటే మన గౌరవం మంది. అందుకని మన సొంత ఇల్లు మనం ఏర్పాటు చేసుకోవాలి. మీకు అందరికీ ఇల్లు చేసేసుకొని ఆ ఇళ్లలో మీరందరూ చేరే విధంగా చూడాలి. ఆ కారణాలు తెలుసుకొని దానికి సంబంధించిన పరిష్కార మార్గాలు ఏంటి, ఏ విధంగా చేస్తే మనకి ఇల్లు కంప్లీట్ అయిపోతాయి అనే కాన్సెప్ట్ తోటి ఈ మన ఇల్లు మన గౌరవం అనే ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఈ అవగాహన సదస్సులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు వచ్చి వెళ్ళామని కాకుండా మీకు సంబంధించిన ఇల్లు మీరు ఎందుకు కట్టుకోలేకపోతున్నారో క్లియర్గా చెప్పండి. ఏ కారణాల వల్ల ఇట్లా ఆగిపోయింది, ఏ కారణాల వల్ల ఇట్లా జరుగుతుంది, ఇవన్నీ కూడా పరిష్కరించి మనం మనకు శాంక్షన్ అయిన ఇళ్ళన్నీ కూడా మనకి ఇచ్చిన టార్గెట్ లోపు ఆ డేట్ లోపు కంప్లీట్ చేసేసుకోవాలి. దానికి సంబంధించి మా వైపు నుంచి చేయాల్సిన చర్యలన్నీ మేము తీసుకుంటాం. ఓకేనా? కాబట్టి ఈ అవగాహన సదస్సుని అందరూ వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మన మండలంలో ఇల్లులు రెండు స్కీముల్లో ఇచ్చున్నాం. ఒకటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో ఇచ్చినటువంటి ప్రధానమంత్రి గ్రామీణ పథకం. రెండవది లేఅవుట్లో స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మించేది ప్రధానమంత్రి అర్బన్ పథకం. అంటే మన మండలాలంతా కూడా నుడా అర్బన్ కింద చేర్చి మనకందరికీ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో. అయితే ఈ రెండు స్కీములు స్టార్ట్ అయ్యి కూడా ఇప్పటి వరకు మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇవన్నీ కూడా కొంతమంది బేస్మెంట్ లెవెల్లో ఉన్నారు, కొంతమంది లింటలు పోసుకొని ఉన్నారు, కొంతమంది పూతలు చేసుకుంటా ఉన్నారు, కొంతమంది స్లాబ్లు వేసుకుంటా ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరూ ఇప్పుడు మాకు ఇల్లు వచ్చింది, మేము కట్టుకోకపోయినా పర్వాలేదు, రేపు కట్టుకునేటప్పుడు మాకు ఇల్లు ఇస్తారు, అప్పుడు మాకు ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఉన్నారు.
కొంతమంది మేము కట్టుకోలేదు కదా, మా ఇల్లు ఎక్కడికి పోతుంది, మేము ఎప్పుడు పెట్టుకున్నా మాకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. కాబట్టి ఈ తరుణంలో మనకి కేంద్ర ప్రభుత్వం అంటే ఈ రెండు స్కీములకి అయితే సొంత స్థలాల్లో కట్టుకునే ఇల్లులు కావచ్చు, లేఅవుట్లో నిర్మించే ఇల్లులు కావచ్చు, ఇవన్నిటికీ కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. ఈ నిధులన్నీ కూడా ఏ బెనిఫిషరీ అయితే మార్చి రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరం మార్చ్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి ఎవరైతే ఇల్లు కట్టుకోకపోయినా, ఒకవేళ కట్టుకుంటే మంచిది, కట్టుకోకపోయినా ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ గారు ఇచ్చే డబ్బులు ఒక్క రూపాయి కూడా మేము ఏ రాష్ట్రానికి ఇవ్వము అనేది చాలా క్లారిటీగా చెప్పారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి బెనిఫిషరీకి, ప్రతి లబ్ధిదారుడికి తెలియజేసి వాళ్ళు ఇల్లు నిర్మించుకొని ఎడలా వాళ్ళ ఇల్లు అలాగే ఉంటుంది. ఆ తర్వాత ఆ ఇంటికి అయ్యే ఖర్చు అంతా కూడా ఆ లబ్ధిదారుడే భరించాలా, లేదు అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం భరించాలా. రాష్ట్ర ప్రభుత్వం భరించడానికి లబ్ధిదారులు చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా మీ మీ ఇల్లు నిర్మించుకోవడానికి మీరే మీ సొంత డబ్బులు కట్టుకోవాల్సి ఉంటుంది. మనకి ఏవైతే ఇస్తున్నారో ఒక లక్ష ఎనభై వేల రూపాయలు, అవి మనకి ఒక్క రూపాయి కూడా రాదు. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇల్లు వచ్చిన ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకొని తీరాలి. మీకు ఇచ్చిన ఇల్లు ఒక్కసారి శాంక్షన్ ఇచ్చిన తర్వాత దాని టైం అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీకు ఇల్లు అనేది రాదు. ఎందుకంటే మీ ఆధార్లో కానీ మీ కుటుంబంలో ఏ వ్యక్తి పేరు మీద మీరు ఇల్లు అప్లై చేసినా సరే మీకు ఆల్రెడీ ఇల్లు వచ్చిందనే మనకి ఆన్లైన్లో చూపిస్తుంది. కాబట్టి తదుపరి మనం వాళ్ళకందరికీ కూడా ఇల్లులు ఇవ్వలేము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.